Hi friends, welcome to our channel. ప్రతి కుటుంబానికి 80,000 అయితే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే ఇవ్వబోతున్నారు. ఒక కొత్త పథకాన్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారు. అయితే ఈ పథకం ఏంటి, వాడి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కొత్త పథకాన్ని అయితే శ్రీకారం చుట్టారు. ఇక నుంచి ప్రతి కుటుంబానికి 80,000 అయితే ఇవ్వబోతున్నారు. సోలార్ ప్యానెల్స్ బిగించేందుకు ప్రతి కుటుంబానికి 75,000 నుంచి 80,000 రూపాయలు ఇస్తామని PM Narendra Modi గారు అయితే తెలియజేశారు. దీంతో జీరో కరెంటు బిల్లు వస్తుందన్నారు. ఇంటి అవసరాలకు వాడుకోగా మిగిలిన కరెంటును ప్రభుత్వం కొంటుందని కూడా తెలియజేశారు. ప్రస్తుతం యొక్క జార్ఖండ్లో అయితే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ముందు ముందు మన ఏపీ అండ్ తెలంగాణలో కూడా తీసుకురాబోతున్నట్లయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే తెలియజేశారు. అయితే వీటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మన ఛానల్ అప్డేట్ అవుతూ ఉంటాయండి. లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.